అంబేద్కర్ Konaseema జిల్లాలో అంతర్వేది నరసింహునికి నాలుగవ తేదీన కృతజ్ఞత ShantiHomam నిర్వహించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను అంతర్వేది మీదుగా తీరం దాటిన సమయంలో ఎటువంటి నష్టము వాటిల్లకుండా తుఫాను యొక్క తీవ్రత అంతర్వేది దగ్గర తీరం దాటింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ కృపా కటాక్షములతో మాత్రమే సాధ్యము అయినదని భావించడమైనది. ఈ కార్యక్రమంలో Markfed director G Narasimharao Swamy, M Nani, Chaganti Swamy, M P T C B Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ప్రాంత ప్రజలంతా కూడా స్వామివారిని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా తీర ప్రాంతాన్ని వణికించినటువంటి మొంథా తుఫాను ఇది ఇరవై ఎనిమిది పది ఇరవై ఐదవ తేదీన అంతర్వేది మీదుగా తీరం దాటడం జరిగింది. అంతా కూడా ఏ విధమైనటువంటి ఉపద్రవాలు లేకుండా, నష్టాలు లేకుండా ఈ.
వరదం విష్ణుం నృసింహపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపర్ణార్థ నివారణం. భక్తులకు మనవి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గల నవనరసింహ స్వయంభూ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లబడుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లాలో గల ప్రముఖ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి Antarvedi దేవస్థానం ఆలయ ప్రధాన అర్చకులు కిరణ్ గారు మాట్లాడుతున్నాండి. ఇక్కడ స్వామి చాలా శక్తివంతమైనటువంటి శక్తి స్వరూపుడు, ప్రతీక్షితే పలికే దైవంగా యావత్ భారతదేశంలోని భక్తులందరూ కూడా విశ్వసిస్తారు. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య శక్తితోటే తీర ప్రాంత రక్షకుడిగా పేరొందినటువంటి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి దయ వల్లే మేము గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎదుర్కొన్నటువంటి తీవ్ర తుఫాన్లన్నీ కూడా ఇక బంగాళాఖాతం నుంచి Antarvedi తీర ప్రాంతం నుంచే వెళ్ళినాయి. ఈ యొక్క అన్ని తుఫాన్ల నుంచి కూడా మాకు శ్రీ లక్ష్మీ స్వామి వారే రక్షించబడ్డారని చెప్పి ప్రగాఢ యొక్క విశ్వాసం అందరికీ కూడా. అలాగే మొన్న రెండు రోజుల క్రితం వచ్చిన అత్యంత భయంకరమైనటువంటి భారతదేశంలో తీవ్రమైనటువంటి మొంథా తుఫాను కూడా ఈ యొక్క స్వామివారి రక్షణాత్మకమైనటువంటి ద్వారంతో మేము అందరూ కూడా బతికపట్టగలిగామని ఇందుకు చెబుతున్నాం. ఈ యొక్క తీర ప్రాంత రక్షకుడు మా లక్ష్మీ స్వామి వారికి కృతజ్ఞతాభావంతో యావన్ మంది భక్తులు కూడా విశ్వాసంతో భక్తి ప్రపత్తులతోటి Rajolu ఎమ్మెల్యే గారి యొక్క సూచనల ప్రకారం Antarvedi శ్రీ లక్ష్మీ స్వామి వారి యొక్క దేవస్థానం సహకారంతో ఆలయ అర్చక బృందం అంతా కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి కృతజ్ఞతాభావంతో మహాశాంతి హోమ కార్యక్రమం అత్యంత వైభవంగా.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం Antarvedi గ్రామంలో ఈ ఈ ఈ ఐదు రోజుల క్రితం సంభవించిన మొంథా తుఫాను అంతర్వేది పరిసర ప్రాంతాలకు ఏ విధమైనటువంటి నష్టము కలగకుండా శాంతించడానికి కారణం స్వామివారి కృపగా భావించి ఈ.